ఓం శాంతి. మురళి తారీఖు 30/5/2025. ఈరోజు మురళీ సారము. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరిప్పుడు శాంతిధామంలోకి సుఖధామంలోకి వెళ్లేందుకు ఈశ్వరీయ ధామంలో కూర్చుని ఉన్నారు. ఇది సత్యమైన సాంగత్యము. ఇక్కడ మీరు పురుషోత్తములుగా అవుతున్నారు. ప్రశ్న: పిల్లలైన మీరు తండ్రి కన్నా కూడా ఉన్నతమైన వారు, నీచులు కారు. ఎలా? పిల్లలైన మీరు తండ్రి కన్నా కూడా ఉన్నతమైన వారు, నీచులు కారు, అది ఎలా? జవాబు: బాబా అంటారు, పిల్లలు, నేను విశ్వానికి యజమానిగా అవ్వను, మిమ్మల్ని విశ్వానికి యజమానులుగా తయారు చేస్తాను. అలాగే బ్రహ్మాండానికి కూడా యజమానులుగా తయారు చేస్తాను. ఉన్నతోన్నతమైన తండ్రినైన నేను పిల్లలైన మీకు నమస్కరిస్తాను. అందుకే మీరు నాకన్నా కూడా ఉన్నతమైన వారు. నేను యజమానులైన మీకు సలాం చేస్తాను. మీరు మళ్ళీ ఆ విధంగా తయారు చేసేటువంటి తండ్రికి సలాం చేస్తారు. ధారణ కొరకు ముఖ్య సారము: మనం బ్రహ్మ ముఖవంశావళి బ్రాహ్మణులము. స్వయంగా భగవంతుడు మనల్ని మనుష్యుల నుండి దేవతలుగా తయారు చేసే చదువును చదివిస్తున్నారు. ఈ నశ మరియు సంతోషంలో ఉండాలి. పురుషోత్తమ సంగమయుగంలో పురుషోత్తములుగా అయ్యే పురుషార్థము చేయాలి. ఇప్పుడు ఇది మన వానప్రస్థ అవస్థ. మృత్యువు ఎదురుగా నిలబడి ఉంది. తిరిగి ఇంటికి వెళ్ళాలి. అందుకే తండ్రి స్మృతితో అన్ని పాపాలను భస్మం చేసుకోవాలి. ఈరోజు వరదానము: నాలెడ్జ్ రూపీ తాళము చెవి ద్వారా భాగ్యం యొక్క తరగని ఖజానాను ప్రాప్తి చేసుకునే సుసంపన్న భవ. నాలెడ్జ్ రూపీ తాళము చెవి ద్వారా భాగ్యం యొక్క తరగని ఖజానాను ప్రాప్తి చేసుకునే సుసంపన్న భవ. వివరణ: సంగమయుగంలో పిల్లలందరికీ భాగ్యం తయారు చేసుకునేందుకు జ్ఞానము రూపీ తాళము చెవి లభిస్తుంది. ఈ తాళము చెవిని ఉపయోగించండి మరియు ఎంత కావాలి అనుకుంటే అంత భాగ్యం యొక్క ఖజానాను తీసుకోండి. తాళం చెవి లభించింది మరియు సుసంపన్నులుగా అయిపోయారు. ఎవరెంతగా సుసంపన్నులుగా అవుతారో అంతగా సంతోషం స్వతహాగా ఉంటుంది. సంతోషపు జలపాతము తరగకుండా అవినాశిగా ప్రవహిస్తూ ఉన్నట్లుగా అనుభవం అవుతుంది. వారు సర్వ ఖజానాలతో నిండుగా సుసంపన్నులుగా కనిపిస్తారు. వారి వద్ద ఏ రకమైన అప్రాప్తి ఉండదు.
స్లోగన్: తండ్రితో కనెక్షన్ సరిగ్గా ఉంచుకున్నట్లయితే సర్వశక్తుల కరెంటు లభిస్తూ ఉంటుంది. తండ్రితో కనెక్షన్ సరిగ్గా ఉంచుకున్నట్లయితే సర్వశక్తుల కరెంటు లభిస్తూ ఉంటుంది. ఈరోజు అవ్యక్త సూచన పాయింట్: ఎంతగా పవిత్రత ఉంటుందో అంతగానే బ్రాహ్మణ జీవితపు పర్సనాలిటీ ఉంటుంది. ఒకవేళ పవిత్రత తక్కువగా ఉన్నట్లయితే పర్సనాలిటీ కూడా తక్కువగా ఉంటుంది. ఈ ప్యూరిటీ యొక్క పర్సనాలిటీ సేవలో కూడా సహజంగా సఫలతనిప్పిస్తుంది. కానీ ఒకవేళ ఒక్క వికారమైన అంశం మాత్రము ఉన్న ఇతర సహచరులు కూడా దానితో పాటు తప్పకుండా ఉంటాయి. ఏ విధంగా పవిత్రతకు సుఖశాంతులతో లోతైన సంబంధం ఉందో అలాగే అపవిత్రతకు కూడా పంచవికారాలతో లోతైన సంబంధము ఉంది. అందుకే ఏ వికారము అంశమాత్రము కూడా ఉండకూడదు. అప్పుడు పవిత్రత పర్సనాలిటీ ద్వారా సేవ చేసేవారు అని అంటారు. అచ్చా, మధురాతి మధురమైన సిక్కీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. మధురాతి మధురమైన ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ఓం శాంతి.